Z B nine news కి స్వాగతం. తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న గ్రూప్ టూ ఎగ్జామ్స్ కు పెద్దపల్లి జిల్లా, మంచిర్యాల జిల్లాలో పకడ్బందీగా ఏర్పాటు చేసినట్లుగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ మీడియా ద్వారా తెలియజేశారు.
ఫాస్ట్ ఫాస్ట్.
లోపలికి వెళ్తారు, లోపల పోయా, బయట వారు.
ఎగ్జామ్ తొందర బయట లోపలికి వెళ్ళు. వెరీ గుడ్ బాబు. రావా తొందర. దిగు దిగు దిగు. తొందర లోపలికి ఫస్ట్.
క్లోజా? Close close.
అలాగే.
సుందీలా సార్.
మరి దగ్గరే కదా.
కాలేజ్కి వెళ్ళేసి వచ్చేటప్పుడు
ఏమన్నా శారదా నగర్.
ఆ, అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయింది. అటు సైడ్ వెళ్ళాము డిగ్రీ కాలేజ్.
డిగ్రీ అని ఉందా, జూనియర్?
జూనియర్ కాలేజ్ ఉంది కానీ అక్కడ మాకు ఐడియా లేకుండా.
ఎప్పుడు ఎప్పుడు ఇవ్వలేదు కదా, అక్కడ కాలేజ్ అనుకుని అటు వెళ్ళినారు.
ఎందుకు ఇది ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడు సెంటర్ మీకు ఇవ్వలేదు కావచ్చు కానీ ఎప్పుడు సెంటర్?
వన్ డే బిఫోర్. అయిపోయింది, టైం అయిపోయింది అన్న.
సార్, ఎగ్జామ్
టెన్ ఫిఫ్టీ.
టైం అయిపోయింది.
అయిపోయింది, టైం అయిపోయింది. మాకేం పని, టైం అయిపోయింది.
సారీ బాబు,
లేదు లేదు
నైన్ థర్టీ వన్ అయింది. సారీ అమ్మ, నైన్ థర్టీ వన్ అయింది. నైన్ థర్టీ వన్
వన్ మినిట్ కానీ కష్టమే ఇక.
లేదు లేదు లేదు, సారీ సారీ మన సార్ క్లోజే కదా, రైట్, వెళ్ళిపోండి ప్లీజ్. మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి.
కరెక్ట్గా నా ఒక్క నిమిషం దాటనిస్తే నౌకర్లు పోతాయి.
లేదు లేదు సార్, సారీ
మీరు అనుకుంటారు కరెక్టే కానీ తప్పదు ఇక.
సారీ,
హాల్ టికెట్ ఏదమ్మా?
మీరు వెళ్ళండి సార్.
లేదు సార్, లేదండి, మీరు ఇక అనవసరం
అయిపోయి ఆర్గ్యుమెంట్ చేయకండి, మాకు డిస్టర్బ్ మీకు డిస్టర్బ్ ఎందుకు చెప్పండి.
మీకు అలౌ చేసి వాళ్ళు నౌకరు పోగొట్టుకుంటారా?
ఇదే సెంటరా?
అక్కడ లేదు పర్మిషన్ లేదు, అంతా మీడియా ఉంటుంది, పోలీసు ఉంటుంది, అందరు ఉంటారు.
ఇక ప- అయిపోయిందమ్మా, మీరు ఏం చేసినా వెళ్ళండి ఇక గేట్.
సో ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతిష్టాక ప్రతిష్టాత్మకంగా ఆ, జరపబోతున్న టూ ఏ ఎగ్జామ్స్ తెలంగాణలో ఆ, తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఆ, రామగుండం కమిషనరేట్లో సెంటర్సు, తర్వాత రూట్స్ అన్నీ ఉన్నాయి. దాంట్లో భాగంగా మేము దానికి ప్రకారంగానే మేము ఆ, పెద్దపల్లి జోన్ అండ్ మంచిర్యాల జోన్లో ఆ, పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయింది. దాంట్లో భాగంగా ఈరోజు మనకు నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఇక్కడ ఆ, రామగుండం కమిషనరేట్లో రెండు జోన్లో కలుపుకొని twenty three thousand nine sixty nine candidates appear అవుతున్నారు. తర్వాత మనకు రూట్స్ పదిహేను రూట్స్ ఉన్నాయి. పదిహేను రూట్స్లో మొత్తము అరవై ఆరు సెంటర్స్కి సెంటర్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఈ పదిహేను రూట్స్ అరవై ఆరు సెంటర్స్ ఎగ్జామినేషన్ పేపర్స్ సప్లై చేస్తారు. దాని తర్వాత ఎగ్జామినేషన్ తర్వాత మళ్ళీ ఆ, యథావిధిగా ఆ రూట్స్లోనే అన్ని సెంటర్స్ని పికప్ చేసుకున్నట్టు అన్నీ పికప్ చేసుకొని విత్ ఎస్కాట్ స్టాండర్డ్ ఏదైతే చెప్పారో ఆల్రెడీ మనకు డిఫరెంట్ మీటింగ్స్ జరిగినాయి. ఆ, దాంట్లో ఏవైతే ఎలా చెప్పారో అన్నీ ప- పక్కాగా ఒక్క పర్సన్ కూడా తక్కువ కాకుండా వేసాము. మొత్తం టోటల్ ఫోర్స్ని four hundred and eleven force officers కాకుండా ఇంకా సో ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, తర్వాత హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్స్, ఏఎస్ఐ అందరినీ డిప్లాయ్ చేయడం జరిగింది. తర్వాత పకడ్బందీ ఎస్కార్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు రెండు స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. ఆఫ్టర్ బిఫోర్ ఎగ్జామ్స్ స్ట్రాంగ్ రూమ్స్కి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. అక్కడ పెట్టడం జరిగింది two percent five percent answer sheets. అక్కడ నుంచి మళ్ళీ ఎగ్జామినేషన్ సెంటర్స్ తీసుకోవడం, మళ్ళీ అక్కడ ఎగ్జామ్ అయిన తర్వాత వాటిని సేఫ్గా మళ్ళీ స్ట్రాంగ్ రూమ్స్ తీసుకురావడం, అక్కడ నుంచి మళ్ళీ అన్ని కలిపి హైదరాబాద్కి వెళ్ళిపోతారు. మన దగ్గర రెండు స్ట్రాంగ్ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. పెద్దపల్లి ఐడిఓస్లో ఉంది అండ్ దాని తర్వాత degree college, government degree college మంచిర్యాలలో ఉన్నాయి. సో దీంట్లో భాగంగా పెద్దపల్లి జోన్లో ఫోర్స్ మొత్తం వన్ ట్వంటీ త్రీ డిప్లాయ్ చేయడం జరిగింది. మంచిర్యాల జోన్లో టూ ఎయిటీ ఎయిట్ ఫోర్స్ డిప్లాయ్, టోటల్గా four hundred and eleven and including myself, కమిషనర్తో పాటు అడిషనల్ కమిషనర్స్, డీసీపీస్, దాని తర్వాత ఏసీపీస్ అందరూ కూడా ఇక్కడ పెట్రోలింగ్లో, దాని తర్వాత ఓవరాల్ సూపర్విజన్లో ఉన్నారు. సో అదే దాంట్లో భాగంగానే ఒక టూ డేస్ బ్యాక్ నుంచే మనకు వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. అన్ని ఆ, పరీక్షా కేంద్రాల దగ్గర ఉన్న మ్, ఇంటర్నెట్ సెంటర్స్ కానీ, జిరాక్స్ సెంటర్స్ కానీ, తర్వాత కాపీయర్ సెంటర్స్ కానీ అన్నీ మూయి మూయడం జరిగింది. సో బయట కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన కాకుండా, ఎవరు ఏమి కాపీ కొట్టకుండా, ఇక్కడ కూడా ప్రతి సెంటర్ దగ్గర ఆ, ఒక లేడీస్ కర్టెన్, లేడీస్ ఫోర్సు, దాని తర్వాత మెన్ ఫోర్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కూడా లోపలికి తీసుకోకుండా, ఈవెన్ వాచ్లు కూడా తీసుకోకుండా మనం ఇక్కడ జాగ్రత్తలు తీసుకున్నాం. Thank you, thank you.